కంటి ఎదుట కన్న బిడ్డలు కనుమూస్తుంటే ఏడ్చే ఓపిక లేక తల్లులు ఆకలితో మరణిస్తున్న పిల్లలు, వృద్ధులతో శ్మశానంలా మారిన గాజాలో ఒక్క ఆసుపత్రిని కూడా మిగలనివ్వలేదు netanyahu. ఈ దమనకాండపై ఐక్యరాజ్య సమితి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. దీనిపై ఐక్యరాజ్య సమితి అధిపతి టెడ్రోస్ అదనోమ్ భావోద్వేగ భరిత ప్రసంగం చేశారు. ప్రస్తుతం గాజాలోని ప్రజల పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోగలనని, వారి బాధ తనకు తెలుస్తుందన్నారు. యుద్ధం కారణంగా నెలకొన్న భయానక పరిస్థితులు ప్రజలను మానసికంగా క్షోభకు గురిచేస్తున్నాయని చెప్పారు. ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారని, యుద్ధ సమయాల్లో ఆహారాన్ని ఆయుధంగా చేసుకోవడం నేరమన్నారు. వైద్య సదుపాయాలను అడ్డుకోవడం తప్పని చెప్పారు. ఈ యుద్ధం ఇజ్రాయెల్కి కూడా మంచిది కాదని, ఇరువైపులా శాంతి అవసరం ఉందని అన్నారు. ఘర్షణలో శాశ్వత పరిష్కారం లభించదని, గాజాలోని ప్రజలపై దయ చూపించాలని టెల్ అవీవ్ను కోరుతున్నాడని టెడ్రోస్ పేర్కొన్నారు. అయితే గాజాలో ఇంతటి భయానక పరిస్థితులు నెలకొనడానికి netanyahu లక్ష్యం మరిచి ప్రవర్తించడమే కారణం. హమాస్ను అంతమొందించాలన్న లక్ష్యం కాస్త అక్కడి ప్రజలను అంతమొందించడం వరకు చేరుకుంది. ఇది రాక్షసత్వానికి అద్దం పడుతుంది. కానీ మోదీ అలా చేయలేదు. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్కి సరైన జవాబు చెప్పాలని మాత్రమే భావించారు. అందుకే అక్కడి ఉగ్రవాద స్థావరాలపై దాడి చేశారు. పాకిస్తాన్ను ఎదురు దాడి జరిగిన తర్వాత కూడా అక్కడి సైనిక స్థావరాలపై మాత్రమే దాడి చేశారే తప్ప ప్రజలపై కాదు. సీపోర్టులు, వైమానిక స్థావరాలపై దాడులు చేయడంతో పాకిస్తాన్కు భయమేంటో రుచి చూపించారు. మనం చేసిన దాడులతో మరో 10 ఏళ్ల వరకు మనపై ఉగ్రవాద దాడులకు పాల్పడాలన్నా పాకిస్తాన్ వణికిపోయే పరిస్థితిని కల్పించారు.